అపోస్తలుడు పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నుండి వాక్యాన్ని మనము చదువుకున్నాం. పిల్లరా, ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, ప్రభు అంటున్నారు, ఆ తరము వారి వలన లేకపోతే మీ పితరుల వలన, ఏమండి, ఆ తరము వారి వలన లేకపోతే ఇశ్రాయేలుల వలన లేకపోతే మీ పితరుల వలన నేను విసిగిపోయాను అంటున్నాడు. ఎవరు చెప్పండి? దేవుడు అంటున్నాడు ఈ మాట. అంటే ఆ కాలము నాటి ప్రజలంటే దేవుణ్ణి విసిగించారంట. విసిగించడం వల్ల ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఏమండి, ఒక్కొక్కసారి భార్య భర్త విసిగించేస్తుంటది, విసిగించేసింది, విసుగు తెచ్చే పని ఏదో చేసింది. ఇలాగా భర్త భార్యను, భార్య భర్తను, అత్త కోడలని, కోడల అత్తని, పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లలను ఇలా విసిగించుకునే పరిస్థితులండి. ఇప్పుడు విసిగిపోయి కొంతమంది తట్టుకోలేక, భర్త పెట్టేటువంటి టార్చర్ తట్టుకోలేక చచ్చిపోయే స్త్రీలు ఉన్నారు, ఆత్మహత్య చేసుకుని. అలాగే భార్య పెట్టేటువంటి టార్చర్ తట్టుకోలేక చచ్చిపోయే పురుషులు కూడా ఉన్నారు. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. కనుక విసిగిపోయే పరిస్థితులు వస్తాయి కొన్ని కొన్ని సందర్భాలలో. అలాగే ఆనాడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు అంటండి, దేవుడు వారిని నడిపిస్తా ఉంటే, దేవుడు వారిని పోషిస్తా ఉంటే, దేవుడు వారి పట్ల గొప్ప కార్యాలు చేస్తా ఉంటే, అయినప్పటికీ కూడా వారు ఎలాగున్నారు అంటే దేవునిని విసిగించేవారు ఉన్నారంట. వారిని పోషిస్తున్నాడు ఆయన, అరణ్యములో వారిని నడిపిస్తున్నాడు, వారి పట్ల అనేకమైన గొప్ప కార్యాలు దేవుడు చేస్తున్నప్పటికీ కూడా దేవునిని ఏం చేస్తున్నారంటే వాళ్ళు విసిగిస్తా ఉన్నారు. ఒక్కవేళ నేను అంటాను, ఈ సమయంలో దేవుడు నీ జీవితంలో అనేకమైన కార్యాలు చేస్తుండగా, నిన్ను ఆశీర్వదిస్తూ ఉండగా, నిన్ను దీవిస్తా ఉండగా, నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తుండగా, వారి వలె నీవు కూడా దేవునిని విసిగిస్తున్నావేమో, నీవు కూడా వారి వలె దేవునిని విసిగిస్తున్నావేమో. జాగ్రత్త. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. విసిగించే వారి పరిస్థితి ఏమైపోయిందో, వారు ఎలా విసిగించారో దేవుడు వాక్యంలో రాయించాడు. ఎందుకు రాయించాడో తెలుసండి? నీకు నాకు బుద్ధి కలగడానికి రాయించాడంట. ఎందుకు రాయించాడు వాక్యంలో? ఏమండి, అనేకుల పేర్లు పరిశుద్ధ బైబిల్లో దేవుడు ఎందుకు రాయించాడు అంటే, వారు అలాగు చేసి అలాగు నాశనం అయిపోయారు, నువ్వు అలాగు చేయొద్దని మనకి బుద్ధి కలగడానికి దేవుడు వాక్యమును రాయించాడు. ప్రియమైన వాళ్ళ, వాక్యాన్ని వింటూ ఉండగా మనం ఏం తెచ్చుకోవాలంటే బుద్ధి తెచ్చుకోవాలి. చెప్పండి, ఏం తెచ్చుకోవాలి? బుద్ధి తెచ్చుకోవాలి. అందుకని బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిదల వలనైనను ఉండకూడనంది వాక్యములో. బుద్ధి లేని వాళ్ళుగా మనం ఉండకూడదు. వాక్యము వెల్లడవుతున్నప్పుడు వాక్యము ద్వారా మనల్ని మనం సరి చేసుకోవాలి. ఏమండి, ఆనాడు వారు మనుషులను విసిగించడమే కాకుండా దేవుణ్ణి కూడా విసిగించడం మొదలు పెట్టారంట. చూడండి, యెషయా భక్తుడు ఏమంటున్నాడు? యెషయా గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం అండి. దేవునిని కూడా విసిగిద్దురా? మనుషుల్ని విసిగించడం సరిపోవట్లేదా మీకు? మనుషుల్ని విసిగిస్తూనే ఇంకా అది సరిపోక దేవుని కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు? కనుక సంఘమా, విసిగించేటువంటి వారుగా ఉంటున్నారంట దేవుని పిల్లలు. ఎలా ఉంటున్నారు? విసిగించే వారుగా ఉంటున్నారంట. ఆనాడు సేవకుడైన మోషేను కూడా ఏం చేశారు వాళ్ళు? విసిగించేశారు. ఏమండి, అత్త కోడలు విసిగించేస్తుంటే, కోడలు అత్తని విసిగించేస్తుంటే, భర్త ఏమో భార్యని విసిగించేస్తుంటే, భార్య ఏమో భర్తని విసిగించేస్తుంటే, ఇలాగా మనుషులకు మనుషులు ఏమవుతున్నారు? విసిగించుకుంటున్నారు. అది చాలదన్నట్టుగా, ఏమండి, అది చాలదన్నట్టుగా దేవుని కూడా విసిగించేస్తున్నారంట. ఏది చాలదన్నట్టుగా? ఏమండి, ఇదిగో మనుషులు మనుషులు విసిగించుకోవటం చాలదన్నట్టుగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. సంఘమా, ఒకవేళ ఆనాటి ప్రజల వలె మనం కూడా ఉంటున్నామేమో, దేవుని విసిగించేటువంటి వారు. ఒకవేళ విసిగిస్తే నీకు కోపం వచ్చినప్పుడు నువ్వు ఎలాగైతే ఇదవుతావో, అలాగే కూడా దేవుని విసిగించినప్పుడు దేవునికి కూడా ఏమొస్తుంది? కోపం వస్తుంది. దేవునికి కూడా కోపం వస్తే ఏం చేస్తాడు మరి? ఆయన కూడా శిక్షిస్తాడు, శిక్షిస్తాడు. మనుషులు మనుషులు ఎలా విసిగించుకుంటున్నారు? బైబిల్లో రాయబడిన మాట చెప్పనా? న్యాయాధిపతుల గ్రంథంలోకి వెళ్తామండి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనం. మాటల చేత బాధపరిచేస్తుందంట. దేని చేత అండి అమ్మా? దేని చేత? ఆ స్త్రీ ఆ పురుషుణ్ణి మాటల చేత బాధించేస్తుందంట. ఆ మాటల చేత బాధించేస్తుంటే ప్రాణం విసుగొచ్చేసిందంట అతనికి. అతడు అనుకుంటున్నాడంట, నేను బతికే కంటే చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నాడంట. అంటే ఆ స్త్రీ ఆ పురుషుణ్ణి మాటలతో ఏం చేస్తుంది? ఇప్పుడు ఇక్కడ అదే పరిస్థితి. అతనిని ఆ స్త్రీ మాటల చేత బాధిస్తా ఉంటే, అయ్యో ఎందుకు ఈ బ్రతుకు, నేను చచ్చిపోతే బాగుంటది అనుకున్నాడంట, ప్రాణం విసిగిపోయి. అందుకని అంటాడు సామెతలలో ఒక మాట ఉంది, చదువుదామా? సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం. అరణ్య భూములకు వెళ్ళిపోయి సన్యాసి అయిపోవటం మంచిదంట. సన్యాసి అంటే అర్థం ఏంటి? సంసారం అంటే భార్య పిల్లలు ఏముండదు ఇంకా, వాళ్ళని సన్యాసి అంటారు. ఒక్కొక్కడు ప్రాణం విసుగొచ్చేసి, ఎందుకు వచ్చింది నాకు సంసారం రా బాబు. అందుకని అన్నారు, సముద్రమైనా ఈదొచ్చంట కానీ
సంసారం
అందుకే అంటాడు, జగడగొండి దానితో కాపురం చేసే కంటే అలా ఉండకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉండకూడదు, జగడగుండ్లు ఉండకూడదు. జగడగుండుకున్నావు నీ సంసారం నువ్వే కూల్చుకుంటున్నట్లు లెక్క, నీ సంసారాన్ని నువ్వే పాడు చేసుకున్నట్లు లెక్క. ఇంట్లో స్త్రీ జగడగొండు ఉండకూడదు, సమర్థించుకునే స్త్రీగా ఉండాలి, సర్దుకుపోయే స్త్రీగా ఉండాలి. అప్పుడు సంసారం బాగుంటది. సంఘమా జగడగుండిది కుటుంబాన్ని పాడు చేసుకుంటారు జగడగుండి ఆలోచన కలిగినటువంటి వారు అలా ఉండకూడదు. దేవుని పిల్లలు అలాగా ఉండకూడదు, చాలా చక్కగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. జ్ఞానము కలిగి నీ సంసారాన్ని చక్కబెట్టుకోవాలి, జ్ఞానం కలిగి చక్కదిద్దుకోవాలి. అలా ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకా చూస్తుంటాడు మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. ఈ పుస్తకములో ఎల్కానా అనే ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఎవరండి? ఎల్కానా. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనిన్నా. ఏమండి, ఇద్దరు భార్యలు ఉన్నారు ఇతనికి. మొదటి భార్య హన్న అయితే రెండవ భార్య పెనిన్నా. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు కానీ హన్నాకు పిల్లలు లేరు. పిల్లలు లేని కారణాన్ని బట్టి మాటి మాటికి పెనిన్నా వచ్చి అంటుంది, ఇదిగో నువ్వు ముందు వచ్చినా కూడా నీకు పిల్లలు లేరు, వెనకాల వచ్చినా నాకే పుట్టారు అంటుంది. అంటే ఏమంటుంది భర్తను పట్టుకుని, నువ్వు ముందు వచ్చావు కానీ నీకు పిల్లలు లేరు, వెనకాల వచ్చినా నాకు పిల్లలు పుట్టారని ఇలాగ మాటి మాటికి మాటి మాటికి హన్నాను విసిగిస్తా ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఒకవేళ ఏ కారణం చేత అయినా పిల్లలు కొంచెం ఆలస్యం అయ్యారనుకోండి, పుట్టటము సూటిపోటి మాటలు ఇచ్చి విసిగించేవారు ఉంటారు కొంతమంది. అంతేగానమ్మా పర్లేదులే, కంగారు పడకు, దేవుడిస్తాడు, ఏదో సమయాన్ని దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడని అనరు. ఏదో సూటిపోటు మాటలతో వాళ్ళని పిల్లలు విసిగిస్తా ఉంటారు. ఇప్పుడు పెనిన్నా కూడా ఏం చేస్తుంది? హన్నాను విసిగిస్తుంది. ఇదిగో నువ్వు ముందు భార్య అయినా నీకు పిల్లలు లేరు, నేను వెనకాల భార్య అయినా నాకు పిల్లలు పుట్టారని ఇలాగంటూ కదా ఆమె విసిగిస్తా ఉంటే ప్రాణం విసిగిపోతుంది ఆమెకు. అంటే మాటల ద్వారా ఏం చేస్తుందండి? కొంతమంది మాటల ద్వారా విసిగిస్తా ఉంటారు. సంగమా జాగ్రత్త, దేవుని పిల్లలుగా మనం అలా ఉండకూడదు, విసిగించే వారంగా ఉండకూడదు. ఏమండి, ఎవరిని మనం ఏం చేయకూడదు? విసిగించే వారంగా ఉండకూడదు. దేవుని పిల్లలుగా అర్థం చేసుకోవాలి, ఆలోచనతో ముందుకు నడవాలి. దేవునికి స్తోత్రం. బిగ్గరగా చెప్దామండి, హల్లెలూయా.
ఆనాడు దేవుని ప్రజలైనటువంటి వారు దేవునిని విసుగు పుట్టించే వారిగా ఉన్నారంట. ఏమండి, ఒకవేళ మనము కూడా అలా ఉంటున్నామేమో, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ వారు ఏ ఏ విషయములలో దేవుని విసిగించారో, ఎలా విసిగించారో ఒక 5 మాటలు త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. ఒక 5 మాటలు.